దీంతో కొట్టినాను అనుకో, నిజంగా చెప్తున్నా, దీంతో కొట్టినాను అనుకో, ఎట్లా దెబ్బకి సచ్చి ఊరుకుంటావు.
ఏమన్నా చేయగానే బీరు పగిలితే మాత్రం చెంప పగలగొడతా నీది. అడబెట్టు.
దీంతో కొట్టినాను అనుకో, ఒక దెబ్బకే చచ్చిపోతావు, చెప్తున్నా.
మళ్ళా నువ్వే తేవాలి మరి. పోయి నువ్వే తేవాలి.
నువ్వు చచ్చిపోయిన తర్వాత ఏం బీర్ తీసుకొస్తావు? నువ్వే తీసుకురావాలంటున్నావు.
నీకంత దమ్ముందా?
ఉంది నాకు.
నన్ను కొట్టేంత దమ్ముందా నీకు?
ఫస్ట్ ఇగో, నువ్వు ఇంట్లో ఉంటావా, నాతోటి హ్యాపీగా ఉంటావా, ఉండవా చెప్పు. నేను ఏ ఆడపిల్లతోటి, మా ఏ అమ్మాయిల జోలికి పోతలేదని చెప్పి 100 సార్లు చెప్పిన. అయినా కానీ నువ్వు ఇట్లా సైకో గాని లెక్క మందు తెచ్చుకొని తాగే బుద్ధి, నీదేం బుద్ధి అలవాటైంది నాకు అర్థమైతలేదు. ఛీ! బా. ఎన్ని రోజులు, ఎన్ని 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 చూడాలి నీ వల్ల అన్ని లేనిపోని అన్ని అలవాటు చేసుకుంటున్నావు. ఛీ!
కొంచెం తాగు, కొద్దిగా.
ఛీ!
ఏ, కొద్దిగా, కొద్దిగా.
ఇగో.
కొద్దిగా తాగు.
నాకు తాగాలనిపిస్తే నేను తాగుతా, నువ్వు నాకు తాగిపియాల్సిన అవసరం లేదు నాకు.
రాధ తాగిపిస్తే తాగుతావా? ఆ? రాధ తాగిపిస్తే తాగుతావా?
అరే, ఏ రాధ తాగిపించినప్పుడు చూసినావు? నువ్వు అంటే రాధా, రాధా, రాధా అని మాట్లాడతావు.
నేను తాగిపిస్తున్నప్పుడు ఎందుకు తాగుతలేవు నువ్వు? చెప్పు, చెప్పు.
ముఖం మీద కొడితే ముఖంలో వారం రోజులు కూడా లేవు.
నీకంత సీన్ లేదు, ఎందుకంత ఓవర్ చేస్తున్నావు?
అంటే నీకు కొట్టాలా ఇప్పుడు? కొట్టాలా?
నీకుందా దమ్ము కొట్టనీకి?
కొట్టాలా చెప్పు.
సీసా పగలగొడతా తల మీద, ఏమనుకుంటాను?
ఏదో పాప ఉన్నది కదా అని చెప్పి ఊరుకుంటున్నా, లేదంటేనా ఒక గుద్దుకే చంపేస్తా, ఏమనుకుంటున్నావు?
కాదు, ఇప్పుడు ఎందుకు అంత సీరియస్ అవుతున్నావు చెప్పు.
సరే, నువ్వు తాగినావు, ఓకే. వాడిని ఎందుకు తాగమంటున్నావు మరి?
అరే, ఎప్పుడు టేస్ట్ చేయలే అట, నేను కూడా తాగుతా వదినా అన్నాడు. అందుకనే కూసోమన్నా.
ఆహా. అంటే ఎవరైనా అడిగితే ఇట్లా కూర్చోబెట్టి మందు తాగిపిస్తావు.
ఎవరన్నా ఎందుకు మనకు, మన ఫ్యామిలీ, జస్ట్ ఓన్లీ మన ఫ్యామిలీ.
వామ్మో. ఇదేం పాడలవాటురా దేవుడా, ఛీ.